Andhra Pradesh ప్రభుత్వం ఏప్రిల్ నెలకు సంబంధించి ysr pension kanuka పంపిణీపై కీలక ప్రకటన చేయడం జరిగిందండి. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈ పెన్షన్ల పంపిణీ విషయంలో వాలంటీర్లను పక్కన పెట్టాలని, వారి దగ్గరున్న మొబైల్ ఫోన్లు అలాగే ఫింగర్ ప్రింట్ స్కానర్లు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఆదేశించిన నేపథ్యంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈ పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఉంటారో అలాంటి వారు ఏప్రిల్ 3వ తేదీన సచివాలయానికి వెళ్ళి ఈ పెన్షన్ని తీసుకోవాలని చెప్పి రాష్ట్ర సలహాదారు సజ్జల రామకృష్ణ గారు అయితే తెలియజేస్తున్నారండి. ఈ మేరకు మార్చి 31, ఏప్రిల్ 1వ తేదీలో బ్యాంకులు సెలవు ఉన్న కారణంగా ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తామని గతంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుపగా, తాజాగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం కారణంగా ఈ పెన్షన్లను వాలంటీర్లు కాకుండా గ్రామ సచివాలయ సిబ్బందిచే పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉన్న ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు ఇదే విధంగా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో అలాంటి వారు గ్రామ సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందండి. కనుక ఎవరైతే పెన్షన్ తీసుకునేవారు ఈ విషయాన్ని గుర్తుంచుకుని ఈ 3 నెలలు కూడా గ్రామ సచివాలయానికి వెళ్ళి మీ పెన్షన్ అయితే తీసుకోండి.